శాంతిదూత కరుణామయుడు యేసుక్రీస్తు జయంతిని పురస్కరించుకొని మంచిర్యాల జిల్లా మందమర్రి క్యాతన్పల్లిలలో క్రైస్తవ సోదరులు భక్తి శ్రద్ధలతో ప్రార్థన నిర్వహించి యేసుకృపకు పాత్రులైనారు. రాత్రి నుండి మొదలైన క్రిస్మస్ వేడుకలలో క్రైస్తవ సోదరులు అధిక సంఖ్యలో హాజరు కాగా చర్చిలలో పాస్టర్లు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి క్రిస్మస్ కున్న గొప్పతనాన్ని చాటి చెప్పారు.
అంతటిలో కూడా ఈ క్రిస్మస్ పండుగ ఐక్యత పరిచింది. మరి ఈ యొక్క దినము తనను విశ్వసించిన వారందరూ కూడా మరి ఐక్య ఆరాధనలో పాల్గొనకు దేవుడు ఇచ్చిన గొప్ప భాగ్యం ఇది. అందుకే మరి యేసు ప్రభుల వారు ఈ లోకానికి ఒక రక్షకుడిగాను, ఒక వెలుగుగాను, ఒక మానవుడిగాను ఈ లోకానికి దిగి వచ్చినటువంటి సమయం. మరి పిల్లల ఆయన వెలుగు నిరంతరము ప్రకాశిస్తా ఉంది. ఆయన నీతి సూర్యుడు, నిజమైన వెలుగు. ఆ వెలుగు ప్రతి ఒక్కరిని వెలిగిస్తూ అంతటిని వెలిగిస్తా ఉంది. మరి ఇవాళ దేవుని యొక్క ఈ గొప్ప వెలుగు, ఈ వెలుగును గురించినటువంటి ఈ గొప్ప సత్యాన్ని యేసు ప్రభుల వారు ఈ లోకానికి రాకముందు ఆ వెలుగును గూర్చినటువంటి సత్యాన్ని యెషయా ప్రవక్త ద్వారా దేవుడు బయలుపరిచినటువంటి సందర్భం. ఈ లోకానికి ఆయన ఎట్లా వెలుగుగా దిగి వచ్చినటువంటి దేవుడు అనేటటువంటి ఆ గొప్ప వర్తమానాన్ని యేసు ప్రభు రాకముందు ఏడు వందల సంవత్సరాల క్రితమే దేవుడు బయలుపరిచినటువంటి సత్యం. ఆ వెలుగు అనేటటువంటిది ఎవరి కోసం అనేటటువంటి సత్యాన్ని మనం చూసినప్పుడు యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనం చూసినప్పుడు, చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచే చూచెదరు. చీకటి అనేటటువంటిది దేనికి సాదృశ్యం? ఆయన ఈ లోకానికి వెలుగుగా దిగిరావటంలో ఈ యొక్క చీకటి అనేటటువంటిది ఏంటి అంటే దేవుని ఎరుగ చీకటి అనగా యేసు ప్రభును ఎరగనటువంటి ప్రజలందరికీ ఒక వెలుగుడానికి ఆయన దిగి వచ్చినటువంటి దేవుడు. మరి నిత్య జీవముగాను.